Hi, hello, how are you? Welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు ఒక మంచి కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. ఏంటా అనుకుంటున్నారా? వడలతో మనం కుర్మా చేసుకోవచ్చండి. ఇది హోటల్లో చక్కగా దొరుకుతుంది. చాలా అందరూ ఇష్టంగా తింటూ ఉంటారు. కానీ మనం మన ఇంట్లో చేసుకుంటే టేస్ట్ అనేది అదిరిపోతుంది. మరి ఇది ఎలా చేయాలో ఏంటో నేను చూపిస్తాను. మీరు చూసే ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and subscribe. కొత్తగా చూసేవాళ్ళు ముందుగా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మొత్తం చూడండి. ఇక్కడ నేను స్ప్రౌట్స్ తీసుకున్నానండి. ఇక్కడ నేను కొమ్ము శనగల్ని తీసుకున్నాను. తర్వాత గ్రీన్ శనగలు ఉంటాయి కదా, వీటిని చక్కగా నానబెట్టి మొలకలు వచ్చేంత వరకు ఉంచుకున్నానండి. ఎందుకంటే మొలకలు వచ్చిన స్ప్రౌట్స్ తీసుకుంటేనే చాలా బాగుంటుంది, తర్వాత హెల్దీ కూడా. అందుకని నేను ఇక్కడ టూ ఫిఫ్టీ గ్రామ్స్ స్ప్రౌట్స్ తీసుకున్నానండి. దీనిని నేను మిక్సీ జార్లో వేసి బాగా మెత్తగా మనం గ్రైండ్ చేసేయాలండి. ఎక్కువ అంటే కచ్చా పచ్చగా కాకుండా పూర్తిగా స్మూత్ పేస్ట్గా మనం గ్రైండ్ చేసుకోవాలి. మొలకలు ఉన్నవి మాత్రమే తీసుకోండి. మొలకలు ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. అందుకని నేను ఇక్కడ వాటర్ అనేది పోయలేదండి. వాటర్ వేయకుండా మనము పేస్ట్ చేసుకోవాలి. చక్కగా పేస్ట్ అయిపోతుంది చూడండి. ఈ విధంగా మెత్తగా స్మూత్గా పేస్ట్ అనేది ఉండాలి. ఎందుకంటే మనం కుర్మా చేస్తున్నాం కదా, అందుకని చెప్పేసి దీనిని నేను ఒక గిన్నెలోనికి తీసుకున్నానండి. తర్వాత ముందు సాల్ట్ అనేది వేయలేదు కనుక ఇప్పుడు నేను సాల్ట్ అనేది వేసాను. సాల్ట్ అనేది టేస్ట్ ప్రకారం మనం వేసుకోవాలి. తర్వాత సాల్ట్ వేసిన తర్వాత చక్కగా మనం దానిని కలిపేయాలన్నమాట. కలిపేసిన దానిని మనము పక్కన పెట్టుకోవచ్చు. కానీ ఈ విధంగా ఉండగా వచ్చేటట్టు చూసుకోండి. తర్వాత గ్యాస్ స్టవ్ వెలిగించి దాని మీద ప్యాన్ పెట్టి డీప్ ఫ్రైకి ఎంత అవసరమో అంత ఆయిల్ని మనం పోసుకోవాలన్నమాట. దీనిలో మనం మస్టర్డ్ ఆయిల్ అనేది యూజ్ చేయకుండా ఇంకా ఏ ఆయిల్నైనా మనం వేసుకోవచ్చు. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఈ విధంగా మనము వడలను కావాలంటే నార్మల్గా ఫ్లాట్గానైనా చేసుకోవచ్చు, లేకపోతే ఈ విధంగా రౌండ్గా బాల్స్ కింద అయినా మనం చేసుకోవచ్చు. ఈ విధంగా రౌండ్ బాల్స్ చేసుకుంటేనే మనం చేసిన కుర్మాకి బాగుంటుంది. అందుకని నేను రౌండ్ బాల్స్ అనేవి చేస్తున్నాను. ఇవి బాగా లోపలి దాకా ఉడకాలి కనుక దీనిని మనం సిమ్లో పెట్టి వేయించుకోవాలండి. సిమ్లో పెట్టి వేయించుకుంటేనే బాగుంటుంది. ఒక త్రీ ఫోర్ మినిట్స్ కదపకుండా తర్వాత కొంచెం కొంచెంగా కదుపుతూ ఈ విధంగా కలర్ అనేది మారాలండి. చక్కగా బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు మనము వేయించుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చింది అంటే మనం వేసిన వడలు అనేవి చక్కగా వేగిపోయాయని అర్థము. అప్పుడు దీనిని అన్నింటిని మనం ఒక పక్కన ప్లేట్లోనికి మనం తీసేసుకోవచ్చు. వడలు ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. తరువాత రెండో వాయిని కూడా నేను వేస్తున్నానండి. ఈ విధంగా రౌండ్గా బాల్స్గా చుట్టేసి ఒకటి ఒకటి మనం ఆయిల్లో అనేది వేసుకోవాలి.
ఇవి కూడా చక్కగా వేగిపోయిన తర్వాత తీసి మనం ఈ విధంగా ప్లేట్లో వేసుకోవాలి. చూడండి, గలగల శబ్దం వస్తున్నాయి. ఇలాగే ఉండాలండి క్రిస్పీగా, అప్పుడే బాగుంటుంది. తరువాత ఆయిల్ అంతటినీ నేను తీసేసానండి. కొంచెం ఆయిల్ అనేది ఉంచాను. ఆ ఆయిల్లో జీలకర్ర ఆవాలని వేసానండి. తరువాత జీలకర్ర పొడి, ధనియాల పొడి మనం వేసే ఉంటాయని కదండి, సోంపు పొడి కూడా వేసుకోవాలండి. జీలకర్ర పొడి, సోంపు పొడి, తరువాత నేను వేస్తున్న పౌడరు జీరా పౌడరు వేసానండి. వీటిని మనం కొంచెం వేగిన తర్వాత ఆనియన్స్ ముక్కలుగా చేసి వేసుకోవాలి. తర్వాత వెల్లుల్లి రెబ్బలను వేసుకోవాలండి. తరువాత జింజర్ పేస్ట్ని అనేది నేను వేసాను. వీటిని కూడా బాగా మనం వేయించుకోవాలి. అంటే పచ్చిదనం అంతా పోవాలన్నమాట. పచ్చిదనం పోయేటంత వరకు చక్కగా వేయించి తరువాత గ్రీన్ పీస్ అంటే బఠానీలు ఉంటాయి కదా, పచ్చి బఠానీ, ఆ పచ్చి బఠానీని మనం వేసుకోవాలి. నేను చూసారా, మొలకలు వచ్చిన పచ్చి బఠానీనే వేస్తున్నానండి. మొలకలు వచ్చినవి చాలా మంచిది, హెల్దీగా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి వీటిని కూడా బాగా మనం కలిపేసుకుందాము. బాగా కలిపిన తరువాత ఏం చేయాలి అంటే ఇప్పుడు మనం టమాటా ప్యూరీ ఉంటుంది కదా, ఇక్కడ నేను రెండు టమాటాలను గ్రైండ్ చేసి దానిని నేను తీసుకున్నానండి. తరువాత రెండు ఉల్లిపాయలను కూడా ఈ విధంగా పేస్ట్గా చేసి దానిని కూడా నేను తీసుకున్నాను. ఉల్లిపాయ టమాటా పేస్ట్ వేస్తేనే కూర అనేది బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత దీనిని కూడా మనం చక్కగా కలుపుకోవాలి. అంటే పచ్చిదనం అంతా పోవాలండి. పచ్చిదనం పోయి కమ్మని వాసన అనేది రావాలి. తరువాత నేను ఇక్కడ పసుపుననేది యాడ్ చేశానండి. పసుపు ఒక స్పూన్ అయితే సరిపోతుంది. మంచి కలర్ అనేది వస్తుంది పసుపు యాడ్ చేయడం వల్ల. హెల్త్కి కూడా మంచిది కదా. బాగా కలిపేసుకున్నాను. కలిపిన తర్వాత నేను ఇక్కడ గ్రీన్ చిల్లీని ఒక నాలుగింటిని వేసుకున్నాను. ఈ గ్రీన్ చిల్లీ నాలుగింటిని కొయ్యకుండా ఎందుకు వేసాను అని మీరు అనుకోవచ్చు. కొయ్యకుండా ఈ విధంగా గ్రీన్ చిల్లీని వేయడం వలన మనం అన్నం కలుపుకొని తింటున్నప్పుడు గ్రీన్ చిల్లీని కూడా నంచుకొని కొరుక్కుని తింటే మంచి ఫ్లేవర్ అనేది ఉంటుంది. తర్వాత ఇక్కడ గరం మసాలా పౌడర్ని వేసానండి. ఎక్కువ కావాలి అనుకున్న వాళ్ళు ఎక్కువగా వేసుకోవచ్చు. తర్వాత సాల్ట్ అనేది కొంచెం టేస్ట్ ప్రకారం వేసుకోవాలి. మనం వడలో పిండిలో సాల్ట్ అనేది వేసాం కనుక ఇక్కడ సాల్ట్ అనేది ఎక్కువగా వేసుకోకండి. ఎక్కువ వేసుకుంటే ఉప్పు అనేది ఎక్కువైపోతుంది. అందుకని చెప్పేసి మూత పెట్టి ఒక త్రీ మినిట్స్ అనేది బాగా ఉడికించి తర్వాత తీసాను. చూడండి, మసాలా మనం వేసిందంతా బాగా ఉడికిపోయింది. తరువాత రెడ్ చిల్లీ పౌడర్ అనేది ఒక టూ స్పూన్స్ అనేది వేసానండి. మీరు కారం తక్కువగా తింటే తక్కువగా వేసుకోవచ్చు.
తరువాత బాగా కలిపేసి బాగా ఫ్రై చేయాలి. తరువాత వాటర్ని మనకు ఎంత లిక్విడ్ కావాలి అనుకుంటే అంత వాటర్ని అయితే పోసుకోవచ్చండి. నేను ఇక్కడైతే ఇక్కడ టూ కప్స్ దాకా వాటర్ అనేది పోసాను. వాటర్ పోసి బాగా కలిపేసి తర్వాత దాని మీద మూత పెట్టి ఒక ఐదు నిమిషాల దాకా ఉడికించానండి. వాటర్లో ఈ మసాలా అంతా బాగా కలిసి చక్కగా అంటే మరుగుతూ ఉండాలన్నమాట. బాగా మరిగింది అంటే మన గ్రేవీ అనేది తయారైపోయిందని అర్థము. అటువంటి సమయంలో మనం వేపి పెట్టుకున్న ఈ వడలను బాల్స్ అనేది వేసుకోవాలి. బాల్స్ వేసుకున్న తర్వాత ఒక్కసారి చెంచాతో మనం కలుపుకుందాము. చెంచాతో కలిపిన తరువాత మనము ఈ వడలనేవి గలగల మంచిగా క్రిస్పీగా ఉన్నాయి కనుక మూత పెట్టి ఒక టూ త్రీ మినిట్స్ అనేది ఉడికించుకోవాలి. మన వడలు అనేవి క్రిస్పీగా లేదనుకోండి, వాటర్లో వేసిన వెంటనే అవి మెత్తబడిపోతాయి. అందుకని చెప్పి ఒక టూ త్రీ మినిట్స్ ఉడికిన తర్వాత కొత్తిమీరని పైన చల్లుకోండి, బాగుంటుంది. చూడండి, ఎంతో గ్రేవీతో vada kurma అనేది తయారైంది కదా. మంచి టేస్టీ యమ్మీగా ఉంటుందండి. నేను చేసిన ఈ రెసిపీ నచ్చిందా? నచ్చితే మీరేం చేయాలి? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కూడా చేయండి. మరీ ఎక్కువగా నచ్చిందనుకోండి సూపర్ thanks మీద కూడా క్లిక్ చేయండి. Okay, bye bye, see you. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం మంచి రెసిపీతో. దీనికన్నా మంచి రెసిపీ అనేది రాబోతుందని మరి ఆ వీడియోని కూడా తప్పకుండా మీరు చూస్తారని అనుకుంటున్నాను. Please like, share and subscribe. Bye bye, see you in next video. Subscribe.